Hi hello viewers, welcome to Shanmukha ruchulu. మేము నిన్నటి రెసిపీలో ఆకాకరకాయ పల్లీ కారం ఫ్రై రెసిపీ పెట్టామండి. అందరూ కూడా చూసి తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. మా పూర్తి వీడియో కావాలనుకుంటే కింద వీడియో లింక్ కొడితేనే మా ఫస్ట్ వీడియో అదే ఉంటుందండి. అందరూ కూడా చూసి తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. మా వీడియో కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళతో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. టేస్టీ టేస్టీగా ఉండి ఆకాకరకాయ పల్లీ కారం ఫ్రైని ట్రై చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఒక్కసారి చేసుకొని తినాలి అనుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి. అంత టేస్టీగా చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీగా ఉండి ఆకాకరకాయ పల్లీ కారం ఫ్రైని ట్రై చేయడం మాత్రం మర్చిపోమాకండి. మీకు ఏమైనా కొత్త రెసిపీస్ కావాలి అనుకుంటే కింద కామెంట్ బాక్స్లో అడగండి, మేము చేసి పెడతాము. అది స్వీట్ కావచ్చు, హాట్ కావచ్చు, పచ్చళ్ళైనా ఏదైనా కానీ ఎంతో టేస్టీగా ఉండి ఈ రెసిపీని ట్రై చేయడం మాత్రం మర్చిపోమాకండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.